నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం అండి చీటికి మాటికి చూస్తూ ఉంటాము ఒకరిపై ఒకరు ఒట్లు వేయించుకోవడము అంటే ఒట్టేస్తే ఇంకా మాట మీద నిలబడతారు అన్న ఒక నమ్మకంతో గుడ్డిగా ప్రమాణం చేయించుకుంటూ ఉంటారు ఆఖరికి ఇది మనుషులు ఒకరిపై ఒకరు వేసుకునే దగ్గర నుంచి గుళ్ళో ఉన్న దేవుడి మీద అమ్మవారి మీద తడిబట్టలతో ఒట్టేస్తా ఇట్లా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు అసలు ఈ ఒట్లు ఈ ప్రమాణాలు ఇవన్నీ వేయటం అవసరమా నిజంగా ఒకసారి ఒట్టే వేసి వేసిన వాళ్ళు మాట మీద నిలబడితే పర్వాలేదు లేదు ఆ మాట తప్పారు అని అంటే నిజంగా అది ఏమవుతుందో లేదో కానీ నిజంగా అయ్యో దేవుని మీద వట్టేసినామే లేకపోతే తన మీద వట్టేసినాం మాట తప్పినాము వాళ్ళకి ఏమన్నా అవుతుందేమో మళ్ళీ ఈ కొత్త భయాలు కూడా మొదలవుతూ ఉంటాయి అసలు ఈ ఒట్ల గురించి ప్రస్తావించండి ఏంటి ఇదంతా కూడా ఎప్పుడు కూడాను మా తల్లి కొత్తవి ప్రజలకు అందించే దాంట్లో ముందుంటుంది చాలా బాగుంది నాకు తెలిసి ఈ ఒట్ల గురించి ఈ దండకాల గురించి ఎవరు చెప్పలేదు అడగలేదు ఈ మాధ్యంలో కూడా నేను వినలేదు సో తప్పకుండా నీకు ఈ ఒట్ల గురించి తర్వాత ప్రమాణాల గురించి ప్రమాణం చేయడం ప్రామిసెస్ అంటాం వాటి గురించి చెప్పకుండా మాట్లాడుకుందాం అవసరం కూడా ఈ రోజుల్లో కలియుగంలో అవసరం తల్లిదండ్రులు పిల్లలకి అన్ని విద్యాబుద్ధులు నేర్పుతారు మంచిగా ఉండండి మంచి మాట్లాడండి మంచి వాళ్ళతో తిరగండి ఇవన్నీ మంచి మంచి చెప్తారు పైగా ప్రామిస్ అని తల్లిదండ్రుల నుంచే మొదలవుతుంది ఇది నాకు ప్రామిస్ చెయ్యి నువ్వు అలర్ చేయనని నీకు ఆ బొమ్మ కొని పెడతా నాకు ఈ ప్రామిస్ చెయ్యి నాన్న మాట వింటాను అమ్మమ్మ మాట విన్నాను చాక్లెట్ కొని పెడతాను ఏదో ఆశ చూపించి ప్రామిస్ అనేటువంటిది మన పెంపకంలో అలవాటైపోయింది అది రైట్ గాడ్ ప్రామిస్ మదర్ ప్రామిస్ డాడీ ప్రామిస్ ఇంకేమన్నా ఉంటే అన్ని ప్రామిస్లు ఎక్కువగా గాడ్ ప్రామిస్ ప్రామిస్ అంటే డాడీ ప్రామిస్ కూడా ఈ మధ్య మొదలైంది ఎందుకంటే నాన్న అన్ని కొనుపెట్టేవాడుగా మరి నాన్న మీద అప్పుడప్పుడు ఆ భర్త నాన్నకి ఏదో ఒకటి పెట్టాలి కదా భయపెట్టాలి ఎవరికో ఒకరు మాట వినాలనే ఉద్దేశంతో తండ్రిని తాతయ్యని అందరిని పట్టుకొస్తారు మా అమ్మని బా అమ్మని అందరిని పోనీ మంచిదే కానీ ఆ పిల్లాడికి ఈ ఒట్లు వేయడం ప్రమాణం చేయడం తర్వాత ప్రామిసెస్ ఇవన్నిటికీ అర్థం కూడా చెప్పాలి ఇది చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అది నిలబెట్టుకోవాలి నిలబెట్టుకోకుండా ఉంటే ఆ ఒట్టు తీసి గట్టు మీద పెట్టినట్టు అవుతుంది అది తప్పు నీకు లైఫ్లో ఎదుగుదల ఉండదు నిన్ను ఎవరు నమ్మరు ప్రామిస్ చేసేసి ఆ ప్రామిస్ నిలబెట్టుకోలేదనుకో మరి ఎవరు నమ్ముతారు వాడికి దేవుడి మీద నమ్మకం లేదు అమ్మ తల్లితల్లి మీద నమ్మకం లేదు తోడబుట్టిన వాళ్ళ మీద నమ్మకం లేదు మాట ఇచ్చి తప్పితే ఆ జీవితానికి అర్థమూ లేదు వ్యర్థమైన బతుకు సింపుల్ అలాగే మనిషికి మోసం చేయకూడదు మోసాలు చేయడానికి కూడా ఈ యొక్క ప్రామిసెస్ కొంతవరకు ప్రామిస్ చేశాడు కదా మోసం చేయడం అనుకుంటారు నిజం వాళ్ళు ఈ ఈ పిచ్చి మాలోకాలు మంచి మాలోకాలకి ప్రామిస్ చేస్తే ఈ ఒక నెల రోజులు పది రోజులు లేకపోతే ఏడాదో రెండేళ్ళు మూడేళ్ళో ఏదో మొత్తానికి కొద్ది రోజులు అవాయిడ్ చేయొచ్చు ఉన్నా పుచ్చుకునే వాళ్ళు ఉన్నా ఏదన్నా ఉంటాయి కదా ఇచ్చిపోతలు కొన్ని రోజులు హోల్డింగ్ హోల్డింగ్ బాగా చెప్పే తల్లి హోల్డ్ చేయడానికి వాడుకుంటున్నారు అది ఆ హోల్డ్ కాదు అది ఓన్ చేసుకోవాలి అంతే బాధ్యత బాధ్యత అది సత్యం చెప్పాలి అమ్మకి ప్రామిస్ చేయాలి ఏమని తల్లికి తండ్రికి జీవితాంతం మీరు నన్ను ఇంత కష్టపెట్టి పెంచారు మీరు ఎంతో కష్టపడ్డారు సాయశక్తుల ఏమేమి అన్ని ఇచ్చారు చదువు చెప్పించారు పెళ్లి చేశారు ఇల్లు ఇచ్చి ఏమో మీరు ఎంత చేయగలిగితే వాట్ బెస్ట్ మీరు ఇచ్చారు మేము కూడా మీ వృద్ధాప్యంలో నాకు ఈ జన్మనిచ్చిన రుణం తీర్చుకోవడం కాదు కానీ ఆధ్యాత్మికంగా తల్లిదండ్రులు ఒక శిశువుని జన్మనిస్తే వాళ్ళు ఆ యొక్క పుత్రుడు కానీ పుత్రిక కానీ ఈ తల్లిదండ్రులు కన్నందుకు ఈ శరీరాలు పంచిపెట్టినందుకు వాళ్ళు నిజంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఊర్ధ్వలోకాల్లో సోల్స్ రూపంలో ఉండే మాకు ఈ శరీరాలు ప్రసాదించిన ఈ తల్లిదండ్రులు మాకు దైవుళ్ళతో సమానం ధన్యులు వాడు ఈ జన్మ మేము కూడా ధన్యులం అలాంటప్పుడు ఈ రూపం ఇచ్చిన తల్లిదండ్రులకి మనం న్యాయం చేయాలి వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు కలగజేయడానికి మనస్కరు ఇంచకూడదు ఎవరు చేసినా అది ఒప్పుదల కాదు మెచ్చుకోరు తల్లిదండ్రులు కనబడే దేవుళ్ళు నడయాడే దేవుళ్ళు ఆ గుళ్ళో దేవుడు కనబడతాడు శిలారూపంలో మాట్లాడు నువ్వు పెడితే కూడా తిండు నువ్వు ఆయన పేరు చెప్పి తింటావు తల్లిదండ్రులు నువ్వు తింటే వాళ్ళు సంతోషపడతారు నువ్వు చదువుకుంటే వాళ్ళు చదివినట్టు ఫీల్ అవుతారు నువ్వు మంచి పట్టలు వేసుకొని అందంగా గడపెడితే ఆ బిడ్డ ఎంత అందంగా ఉన్నాడు సంతోషిస్తారు నువ్వు ప్రతిదానికి నిన్ను చూసి వాళ్ళు ఆనందాన్ని పంచుకుంటారు అలాంటి తల్లిదండ్రులు నీ సర్వకాల సర్వావస్థలో పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పెంచిన తల్లిదండ్రులకి చేయాల్సిన నామం న్యాయం ఏమిటంటే సింపుల్ మీరు వాళ్ళకి అవసాన అంటే ఏజ్ టైంలో వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా కష్టపడకుండా వాళ్ళు ఏది కోరితే అది వాళ్ళు ఏం కోరుతారు మీ మంచే కోరుతారు ఇంకేం కోరుతారు పిల్లల్ని మీ పిల్లల్ని వాళ్ళ మణిమణులుగా ముని దాకా చూడాలని కోరుకుంటుంది అంతకంటే ఏముంటుంది నా కోడలు నా బిడ్డలాగా బాగుండాలనుకుంటారు కోడలు కోడల్లా ఉండకూడదు అంటారు అంటే కోడలు కూతురంత ప్రేమ చెయ్యాలని అర్థం అంతే పేరుకు కోడలే కానీ నా కూతురు లాగా చూస్తుంది అనే మంచి పేరు తెచ్చుకోవాలి ఉడికి ఎలాగా ఉంటుంది తల్లిదండ్రుల మీద ప్రేమ కదా ఆ తల్లిదండ్రులకి రుణం అనేది కాకుండా బాధ్యత అనేది కాకుండా సత్యమేంటి ఈ శరీరానికి ఆత్మకి ఒక అవకాశం కల్పించారు ఆత్మకి శరీర రూపంలో అందుకని వాళ్ళు ఎంతో గొప్పవాళ్ళు దేవుళ్ళతో సమానం లేదా గాల్లో ఆత్మలు తిరుగుతూ ఉండేవి ఎక్కడో పుడతాయి ఎక్కడో అది మీకు తెలియదుగా మంచి ఆత్మలు క్రూరాత్మలు ఇలా బాధపెట్టే ఆత్మలన్నీ ఉన్నాయి మంచి ఆత్మలుగా మిగిలితే తప్ప మంచి తల్లిదండ్రులకు పుట్టరు అంటే ఏ కోరుకుంటారో ఆ కోరికలను బట్టి ఆ జనాలు కలుగుతాయి ఇది గర్భోపనిషత్తులో ఉంది మాండవిక పనిషత్తులో కూడా ఉంది శారీరక ఉపనిషత్తులో ఉంది కొన్ని ఉపనిషత్తుల్లో కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి శారీరక ఉపనిషత్తులో చాలా క్లియర్గా ఉంది పురాణంలో కూడా మనిషికి శిక్షలు ఉన్నాయి ప్రయాణాలు ఉన్నాయి ఆత్మ ప్రయాణాల గురించి అయితే ఇక్కడ ఆత్మ అర్థం చేసుకొని కొడుకులు కానీ కూతుళ్ళు కానీ ఎవరైనా సరే అన్నయ్యలు తమ్ముళ్ళు మన కుటుంబ బాధ్యత ఏంటి మన కుటుంబం ఒకటి అంటే మన కుటుంబానికి ఈ అరచేయిని మనం ఉదాహరణ చెప్పచ్చు ఐదు వేళ్ళు ఉన్నాయి కానీ అరచేతికి లోంచి సంబంధం ఉన్నది ఈ ఈ అరచేతికి వేళ్ళు లేతే అరచేయి అనం కదా వేళ్ళతో కలిపిన అరచేయి అన్నం తిన్నా దీవించినా ఎవరినన్నా ప్రేమ చేసినా ఈ చేయి చాలా ఎంత అవసరమో మనకు తెలుసు అందుకని ఈ విధంగా కుటుంబం అంటే అరచేయితో పోల్చడం అర్థం కావడం కోసం పోల్చా కుటుంబం మనకు అవసరం కుటుంబం యొక్క విలువలు ప్రేమ అనురాగాలు ప్రాణం ఉన్నంత వరకు మనం కాపాడాలి తల్లిదండ్రులను ప్రేమించాలి సోదరి మనులని సోదరులని ప్రేమించాలి బాధ్యత నిర్వహి ఏ కష్టం వచ్చినా నేనున్నాను తండ్రి ఉన్నంత వరకు తండ్రి కూడా చూస్తాడు తండ్రి లేకపోతే పెద్ద కొడుకుది బాధ్యత చిన్న కొడుకుది బాధ్యత ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళది బాధ్యత వాళ్ళది పంచుకొని అమ్మకు కానీ మిగిలిన వాళ్ళని యోగక్షేమాలు చూడగలిగిన నాడు పుత్రుడై పుట్టినందుకు వాడికి పున్నామ నరకాలకి వెళ్ళడు ఎవరైతే తల్లిదండ్రుల్ని ప్రేమిస్తారో భార్యలు కూడా చూడాలి వద్దండ లేదు భార్యల సబ్జెక్టు తల్లిదండ్రుల తర్వాత అప్పా చెల్లెళ్ళ తర్వాత భార్య మళ్ళీ వాడి కొడుకులు వాళ్ళ పిల్లలు ఈ సి ఈ వన్ టూ త్రీ సిరీస్ ఉన్నాయి మొట్టమొదటి అమ్మా నాన్న అప్పా చెల్లెళ్ళు వాళ్ళకి ఏ కష్టం వచ్చినా పొరపాట్లు జరగవచ్చు అవన్నీ క్షమించి మనం చేయమో పొర పొరపాటు లేకుండా అందరూ సత్యహరిచంద్రులు కారు ఆయన ఒక్కడే మిగిలాడు ఆయన తర్వాత ఇంతవరకు సత్యారించు లేరు అది రికార్డు బ్రేక్ ఆయన బ్రేక్ చేసేవాడు పొట్టలేదు ఇంకా సరే దేవుడు వేరు అనుకో అందుకని మనం కూడా మనం కన్నందుకు తల్లిదండ్రుల్ని పెంచినందుకు పెరిగినందుకు ఆ యొక్క అప్పా చెల్లెల్ని ఈ సంబంధాలని సొసైటీలో అందరూ బాగుంటే కష్టాలే ఉండవు చెలాయి కష్టం వచ్చింది అన్నయ్య కష్టం వచ్చింది తమ్ముడికి కష్టం వచ్చింది నిలబడండి మీరు వారి కష్టాన్ని తొలగించండి ప్రతిదీ డబ్బుతో ముడిపెట్టద్దు డబ్బు ఇవాళ ఉంటుంది రేపు పోతుంది నువ్వేమన్నా పట్టుకుపోతావా నీకో పది ఉన్నాయి నీకో ఇరవై కోట్లున్నాయి సరే పట్టుకుపోతే చెప్పు ఎవరన్నా పట్టుకుపోయారా నువ్వేం చేస్తావు నీ పిల్లలకి ఇస్తావు వాళ్ళు మళ్ళీ వాళ్ళ పిల్లలకి ఇలా పరంపరగా కుటుంబాలు కుటుంబాలు ఈ యొక్క పిల్లలకి ఇవ్వడం కోసమే మనం సంపాదిస్తాం ఇస్తాం వెళ్ళిపోతాం వాళ్ళు కూడా మన మీద గౌరవంతో వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇస్తారు ఇది అలవాటు చేసిపోతున్నాం కదా అంటే దాని అర్థం ఏమిటంటే ప్రపంచంలో అందరు మానవులు సుభిక్షంగా సంతోషంగా ఉండడం కోసం ఈ సంపాదనని పరంపరగా ఇస్తూ ఉండడం కోసమే అదొక సాక్షిభూతంగా ఈ సంపాదన నా కొడుక్కి నా బిడ్డకి చెందుతుంది అని రాసివ్వడం రాయకపోయినా ఆటోమేటిక్గా చెందడం రూల్స్ రెగ్యులేషన్స్ అందరికీ తెలుసు అందుకని మనం సంపాదించింది పిల్లలకి మన తల్లిదండ్రులు సంపాదించింది మనకి ప్రేమను సంపాదించండి ఆప్యాయతలు సంపాదించండి ఇతరులకి పంచండి జీవితంలో అవి గనక ఏ మానవుడైతే మాట నిలబెట్టుకోకపోవడం మళ్ళీ ప్రామిస్ గాడ్ ప్రామిస్ మదర్ ప్రామిస్ దగ్గరికి వచ్చాను ఎవరైతే నిలబెట్టుకోలేకపోతారో వాళ్ళకి ఖచ్చితంగా పాపం తగులుతుంది మనుషులు బాధపడతారు కదా ఎవరికో అన్యాయం చేస్తే బాధపడ్డా ఎవరైనా కొడితే బాధపడ్డా ఎవరైనా డబ్బులు లాక్కుంటే బాధపడ్డా ఎవరిదన్నా దొంగిలిస్తే బాధపడ్డా ఎవరికి ఎప్పుడు ఏది బాధ కలిగినా బాధ పెట్టినా పెట్టుకున్న వాడికి క్షణం బాగానే ఉంటుంది నేను బాగున్నాను అనుకుంటాడు కానీ తర్వాత చెప్పుకోలేడు మనిషి దొరకరు అంత హీనంగా బ్రతుకు ఉంటుంది అన్ని రకాల ఇబ్బందులు పడతాడు ఎందుకంటే చేసిన వాడికి పే చేయాలి కదా పేరెంట్స్ అంటారు పే డాష్ రెంట్ తల్లిదండ్రులకు రెండు కట్టడం అనే కాదు అద్దె కట్టడం కాదు ఈ అద్దె కొంప ఈ శరీరం అద్దె కొంప తల్లిదండ్రులని ఇచ్చిన కొంప అందుకని ఈ ఆత్మకి ఆ జ్ఞానంతో ఆ తల్లిదండ్రులు బాగా చూసుకోమని రెంటంటే అది ఇవ్వడం కాదు ఇక్కడ ఆ యొక్క అర్థం అవ్వడం కోసం నేను చెప్పాను ఆ తల్లిదండ్రుల రుణం తీర్చుకోండి అప్పా చెల్లెళ్ళ రుణం తీర్చుకోండి ఇది రెండు సార్లు చెప్పాను ఈ ఎపిసోడ్లో ఎందుకంటే అందరికీ అర్థం కావడం కోసం కొంచెం క్లారిటీ ఇచ్చాను ప్రేమించండి ప్రేమించబడండి రుణగ్రస్తులు కాకండి ఎవరి వారికి ఇవ్వండి ఇంకా రెండు కలిపివ్వండి సుభిక్షంగా ఉండండి మానవ జన్మకి అర్థము పరమార్థము తెలుసుకోండి ఇష్టం ఉంటే మళ్ళీ మానవులుగా పుట్టండి లేకపోతే మీ ఇష్టం అది కూడా మీ చేతిలో ఉంది మంచి కర్మలు చేస్తే మళ్ళీ పుట్టరు దేవుళ్ళు ఐక్యమైపోతారు అందుకని అందరూ సుఖంగా సుభిక్షంగా ఉండడంతో పాటు అందరికీ మంచి అలవాట్లు సద్గుణాలు భావాలు ఇవన్నీ కూడా ఈ సొసైటీలో వ్యాప్తి జరగడం కోసం మన వంతు మన కుటుంబంలో పంచి పెట్టి ఇతరులకు కూడా మనం ఒక సాక్షిభూతంగా ఒక ఎగ్జాంపుల్గా ఉండగలిగిన నాడు మన జన్మధన్యము మనము నిజంగా మానవ జన్మ మనకి అదృష్టదాయకంగా ఉంటుంది భగవంతుడు మెచ్చుకుంటాడు తల్లిదండ్రులు కూడా పెంచుకుంటారు సర్వ మానవులు మిమ్మల్ని హర్షిస్తారు ద్వేషించకుండా మంచి చేయండి ఎవరిని ఇబ్బంది మానసికంగా పెట్టకండి అది అందుకని ప్రామిసెస్ కూడా పిచ్చి పిచ్చిగా చెయ్యొద్దు నిలబెట్టుకోవాలనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రామిస్ చేస్తే చేసి తీరాలి లేకపోతే లేదు రాఖీ కడుతూ ఉంటారు అందరూ చెల్లాయిలకి అన్నయ్యలకి వాళ్ళు ఏదో ఇస్తారు ఆ డబ్బు కోసం కాదు అదేమిటంటే అన్నయ్యకి తమ్ముళ్ళకి అమ్మాయిలు కడితే దాని అర్థం ఏంటంటే భగవంతుడు కూడా రాఖీ ఉంది రక్షా బంధన్ అంటారు వీళ్ళేమో అందరూ పురుషోత్తముడు ఆ స్టోరీ అవి ఇవి చెప్తారు అది ఉంది కానీ భగవంతుడికి కూడా రాఖీ కడతాము నన్ను రక్షించవయ్యా అని పూజలు ఉన్నాయి అలాగే తల్లిదండ్రులు కూడా పూజల్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఏదైనా పూజకి మరి భార్యాభర్తలకి ఇద్దరు కట్టుకుంటారు మీకు కూడా తెలుసు అలాగే అన్నయ్యలకి చెల్లాయిలకి బంధం రక్షాబంధనంలో బంధనంలో రక్షింపబడేటువంటి వాడు రక్షింప చేసేవాడు రక్ష ఇచ్చేవాడు అన్నయ్య తండ్రి అనే ఉద్దేశంతో ఈ బంధాలు కడతారనమాట అంటే బాధ్యత చెల్లయిని అక్కని అందరినీ నువ్వు చూడాలి బిడ్డలతో సహా నీకు పుట్టిన అమ్మాయిలతో సహా అంటే బంధన ఒక గుర్తు కోసం కట్టేది మరి మర్చిపోకుండా ఉండడం కోసం పేరే రక్షాబంధనం రాఖీ అనే పేరు సరే ఏదో బుద్ధుగా బాగానే ఉంది కానీ రాఖీ అనే అర్థం వేరు రక్షాబంధనం అది ఇవన్నీ కూడా ప్రామిసెస్కి సంబంధించింది ప్రామిస్ చేసి కడతారు అందుకు ఈ రక్షాబంధనం కూడా నేను మీకు జోడించి చెప్పడం జరిగింది అందుకని మీరు అది ఎప్పుడు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకొని గొప్పవాళ్ళు కండి అదృష్టవంతులకండి सर्वे जनासुखिं धन्यवाद